la pròxima carretera పొద్దున్నే మరి మీరందరూ కూడా ఛాయల్కుండా మరి నా మీద నా అభిమానంతో వచ్చి మీ అందరికీ మరి కృతజ్ఞత తెలుసుకుంటున్నా మొన్న నాకు ఆడ జరిగే పర్ణమలు కూడా ఏం తెలివై నేను ఇక్కడనే ఉండడం జరిగింది రేవంత్ అన్న అంటే కూడా నాకు వా ప్రేమ ఆయన ముఖ్యమంత్రి కావాలని అనుకునేదాన్ని నేను మొదట కొండ సురేఖ మేము ఆ రోజు ఆనపేర సృష్టించడం జరిగింది మరి అలాగే మరి కుండా సురేఖ గారు ఆయనే పాదయాత్ర చేసినప్పుడు వారు రాజశేఖర్ రాజశేఖర రెడ్డి గారికి వచ్చింది ఎందుకంటే ఈ తెలంగాణకు రాజశేఖర రెడ్డి గారు తర్వాత మరో రాజశేఖర రెడ్డి గారు నాని ఆయన నామ లేవు వైరుద్యాలు లేవు రెండు సృష్టిస్తే దానికి నేను బాధ్యత కాదు ఈరోజు మీటింగ్ ఉంది పట్నాయక్ గారు వచ్చారు మరి ఆ మీటింగ్ మేము బరంగలో ఎందుకే నాయుడు కన్వెన్షన్లో పదిహేను పెట్టడం జరిగింది మరి దాని కోసమే నిన్న నేను నా పాము గురించి నేరుగా రావడం జరిగింది ఎందుకని నుంచి చేసే దాంట్లో కొంచెం బాగా అలవాటు అంతే తప్ప లేదు ఇంకో పరిణామాలు నేను తెలుసుకోలేదు మీరు చూసి మీరు వచ్చిన తర్వాత లేచి ముఖంగా గడుపుకొని వచ్చిన మంత్రి గారు ఎక్కడ మంత్రి గారు ఎక్కడ నిన్న రాత్రి సుమంత మంత్రి గారు హైదరాబాద్ ఉన్నారు మీకు పైకి ఆగసినండి నాకేం అభ్యంతరం లేదు మంత్రి గారు కూడా మీటింగ్ చూస్తారు మీటింగ్ చూస్తారు ఎందుకంటే పార్టీది కాబట్టి కంపల్సరీ మంత్రి గారు కూడా వచ్చి బాధ్యత ఉంటుంది ఎందుకంటే ఆ ఆవిదది నాది ఆరు అందులో వాళ్ళు ఎమ్మెల్సీ నాకు ఇస్తారున్నాడు రేవంత్ రెడ్డి గారు కంపల్సరీ నాకు ఎమ్మెల్సీ ఇస్తారు ఎక్కడ లేని విధంగా మరి నాకు ఆ రోజు రాజశేఖరంగా నూట నలభై వస్తున్నప్పుడు మరి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది దానికి రెండు వందల డెబ్బై ఒకటి ఎక్కువ ఇప్పించాను చాలా మంది అన్నారు మరి ఒక డాక్టర్ ఒక కౌడికి కు పోటీ అన్నా కూడా నన్ను జనం నన్నే ఆదరించేది అసలు ఈ సుమంత ఎపిసోడ్ సుమంత్ ఎపిసోడ్ నాకు ఎందుకంటే మీరు నమ్మండి నమ్మకండి నేను ఈ ఆటికి సెకరిటేట్ గేటు కాడికి పోలే ఎన్నడు కూడా అంటే మీరు కావచ్చే అన్నీ లైవ్ తీయాలి నేను ఎన్నడు పోను నేను కొండాశ్వరి గారి చాంబర్కు రాత్రి రాత్రిపూట పోయి నేను వాసు ఊషించిన మీరు కూర్చోండమ్మా వీరి నుంచి మాట్లాడండి అని వాసు వచ్చిన తర్వాత ఈ కొండ కొండా గారి చాంబరు ఇప్పటికీ పో నేను సొంతరా కదా బోరేర్ ఎవ్వరి ఛాంబర్ల పోను ఏమైనా అవసరం ఉంటే రేమంతా ఇంటికి పోతా లేకపోతే కుటుంబ ఇంటికి పోతాం బట్టని ఇంటికి పోతా వాళ్ళ ఇండల్లో పోయి మాట్లాడు అంతే తప్ప నేను చక్కగా నేను ఇంకా సెక్రటరీ ఉంటుంది అనేది కూడా నాకు రూపడా ఎట్లున్నది అనేది నాకు తెలియదు ఎందుకంటే ఒక రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రం ఆయన ఎందుకంటే ఆయన ఆయన కారులో గుర్తు పెట్టుకునేది కాబట్టి తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు అంటే మీరు రేవంత్ రెడ్డి పట్ల పాజిటివ్ పాజిటివ్గా ఉన్నప్పటికీ కూడా వీళ్ళ వల్లనే నరేందర్ రెడ్డి రేవంత్ రెడ్డి వీళ్ళ వల్లనే జరిగింది మా కుటుంబానికి ఒక కేబినెట్ మినిస్టర్ కి ఇట్లా జరగొచ్చా అని బాధపడ్డది మీరు ఒకటే మాట మారే ఎత్తున్నా ఆలోచించాలి నా పిల్ల ఈరోజు లండన్లో ఉండే ఆన్న ఇస్తున్నాను రా మనోరాను నా రోజు మా చిన్నప్పటికే కూడా లండన్ మా అనుకుంటున్నాం ఆయన వ్యాపారం పెట్టించిన సెక్యూరిటీ మరి మీరు ఒకటే ఈ కృషి ఏదో ఒక కవిత గారిని అడగాలి అమ్మ నిన్న నుంచి వాటికి చెందిన ఆయన వారిని ఫోటో పెట్టలేదు మరి కొత్త ముప్పై ఉపాధ్యాయుడు మంత్రి పదవి మరి ఎంపీడు వారిని అడగాలి నా బిడ్డకి ఏం పదవి లేదు అది ఏ పార్టీ మనకి కాదు కానీ స్వేచ్ఛ ఉంది ఏం మాట్లాడినో కూడా వెళ్ళవాలి ఇప్పుడే నేను ఎవరినో అడిగినా ఎవరినో అడిగినా నాకు ఈ సెల్ ఫోన్ కూడా నాకు చూడరాదు రమ్మంటారు ఎందుకంటే నేను రెండు వరకు నేను రెండు వేల ఫోన్ ఈ మధ్యలో అదే ఆపిల్ ఫోన్ అట్టు తీసుకున్నాను నా బిడ్డ ఈ న్యూస్ చూడాలంటే ఎత్తది రాలే అంటే ఐదో మందికి ఫోన్ చేయితే సుస్మిత డాక్టర్ డాట్కమ్మ కొట్టు కొట్టి చూడు చూస్తే చెప్తుంది అని చెప్పింది అంతెల్లం మీరు వచ్చిండ్రు నేను బయట కూట్టు నువ్వు భావ్యం కాదు అని నేను మొదలైన బ్రష్ చేసుకొని బయట ఆయన ఎన్నేవాడు ఉన్నారు ఇద్దరు ముగ్గురు అని ఉన్నాడు ఎందుకంటే నాకు అరంగల్ పుత్రికా విలేకరు మీద ప్రేమిస్తాను

పెద్ద ఇష్యూ పెద్ద ఇష్యూ అయినా మళ్ళా నేను గేటు బయట నిలబెట్టేది ఉంటే ఉంటుంది గనీదు ఉంటది కానీ గనీదు ఉంటది వచ్చినాక మొదలు ఛాయ్ ఆగిన తర్వాతనే మాట్లాడదాం అనుకున్నాను నేను రెండో ఛాయ్ ఆగిన మాట్లాడుతున్నాను ఇప్పుడు రిలేషన్ విషయానికి వచ్చినప్పుడు వరంగల్ జిల్లాలో ఉన్న బడుగు బలైన వర్గాలందరూ నా రిలేషన్ కూడా రిలేషన్ నాకు రిలేషన్ సొంతంగా నేను రిడేషన్ దగ్గర మీరు ఇది టైం ఎనిమిది ఆడి పుస్తకం అంటే సెక్యూరిటీ ముఖ్యం కొన్ని మీరు అన్నిటికన్నా ఇప్పుడు నాకు గమనించిన లేదు హుండా సురేఖ గారు నేను ఒక కార్లో ఎందుకు అంటే మా రోజు రాజరెడ్డి గారు చెప్పారు

ఆ మీటింగ్ నేను అస్సలే అటెండ్ కదా మళ్ళా పిల్లలు మీటింగ్ పెట్టినప్పుడు నేను పోతా ఎందుకంటే ఆమె కూడా ఇంపార్టెన్స్ ఆమె ఉంటుంది సరే ఓకే ఇప్పుడు కొన్నిసార్ మా ఇంటికి మూడు సార్లు వచ్చి నేను ఎందుకు టార్గెట్ నాకు నన్ను ఎందుకు చేస్తాడు పొంగేట్ శ్రీనివాస్ రెడ్డి వర్షాల కోసం నా ఇంటికి వచ్చినాడు నన్ను ఎందుకు టార్గెట్ చేస్తాడు వేరు నరేందర్ రెడ్డి కొంతమంది నమస్తూ పెట్టాలని తాకా లో మరి ఏదైనా అనుభవం ఉంది అప్పుడు చూసే నన్ను ఎందుకు టార్గెట్ చేస్తాను నాకు మూడు వేల ఓట్లు అని రెండు వేల ఓట్లు వచ్చినాయి నేను టార్గెట్ అంటూ కొండ చేస్తే నష్టం జరిగేది నాకు కాదు నాకు టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి నేను గీ దయచేసి నా నాకు ఒకరు టార్గెట్ కాదు వాళ్ళు నాకు టార్గెట్ కాదు నరేందీ కాదు నేను అక్కడ ఎక్కువ చెప్పారు కొందరికి ఎవరు కాదు నేను చూసి మీ అందరు కొందరు పాతోళ్ళు కొందరు నా మీద రాయల్ రాష్ట్రంలో వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ మర్యాద ఇస్తున్నాను

మీ రాజకీయ అనుభవంతో రాజకీయ మీకున్న రాజకీయ అనుభవంతో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు బాగు ఏం చేయబోతుంది అధిగమిస్తున్నారు మాట్లాడతా అన్న నేను దూరం కాదు కంపల్సరీ మాట్లాడతా దయచేసి నన్ను మొదలై మీనాక్షి నత్త అమ్మాయి చెప్పింది విజయాల మాట్లాడద్దు మీరందరు ఫ్రెండ్లు కాబట్టి మాట్లాడవచ్చు మళ్ళా మీరు సంజయ్ చెప్తూ అది తప్పు చేసినమ్మా అని మీరే మాట్లాడతాను అవసరే అని చెప్పింది నేను పార్టీ గురించి మాట్లాడా ఎక్కువ గురించి మాట్లాడా మీ గురించి నేను మాట్లాడాలి చెప్పండి మా మనిషి చోట బాగున్నదా అని అడగండి చెప్తాను బిల్డింగ్ మీద నాకు అడగండి చెప్తాను నేను చెప్తున్నా పోలీసు ఎందుకు వచ్చిందో అనేది నాకు తెలియదు తెలుసుకున్నాక నేను ఇలా మీటింగ్ ఉంది మీటింగ్ అయిన తర్వాత కంపల్సరీగా అందరికి అన్ని వివరాలు వివరించి చెప్తారు తప్ప ఇప్పుడు నేను అమ్మాయి చెప్పిందాన్ని నారే కోరు అమ్మ చెప్పింది దాన్ని నారే నాతోని మా పిసి నాయకుడు మా పిసి అధ్యక్షుడు మరి ఆయన కూడా చెప్పింది ఇళ్ళో నన్ను అని చెప్పింది అందుకే నేను సో సుమ్ము కట్టుకుంటే మీరే లిస్ట్ రాస్తారండీ అని ప్రెస్ వాళ్ళు అన్న తప్ప నేను వస్తాను అన్న పదవి అంతరుగుతుంది మాటిస్తే తప్ప కాబట్టి నా రోజు అలా కట్టించిన అంతే తప్ప నాకు సదాగా ఇంతవరకు ఏం తెలియదు నేనుంటే రేవంత్ మాట్లాడుకుంటాను रे ऑन एम माय नाम आर्टेडो ना मैं मॉडल बीएन का युवा लगता क्यों पूरे मेरा माता नंबर मैंने से किया जस्ट प्लीज लाइक एंड शेयर सब्सक्राइब टू बीसीएन तेलुगु न्यूज़ प्लीज लाइक शेयर एंड सब्सक्राइब टू बीसीएन तेलुगु न्यूज़